హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మనకు కార్తీక శనివారం. శనివారం అలానే కాకుండా సంకటహర చతుర్థి. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే గనుక వేప చెట్టు దగ్గర ఇది ఒకటి పాడేయండి. 2 నిమిషాల్లో మీ దరిద్రాలు పోయి అలానే కాకుండా మీరు కోటేశ్వర్లు అయిపోతారండి. కోట్లు సంపాదించే అవకాశం అయితే కూడా ఉంటుందండి. అందుకే ఏంటంటే ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం వేప చెట్టు దగ్గర ఏంటంటే ఇది పాడేయండి. వేప చెట్టు దగ్గర ఇది పాడేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మీరు మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు పోతాయి. అలానే కాకుండా 2 నిమిషాల్లోనైతే మీ దరిద్రాలు పోతాయండి. వేప చెట్టు దగ్గర ఇది పాడేయడం వల్ల ఏంటంటే మీరు మీ జీవితంలో ఉండే 2 నిమిషంలో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు ధనవంతుల్లాగా మారిపోతారు. అలానే కాకుండా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. వేప చెట్లో ఏంటంటే గనుక సాక్షాత్తు మన దేవతలు నివసిస్తూ ఉంటారు కదండి. వేప చెట్టుని దేవత వృక్షంగా కూడా పరిగణిస్తారన్నమాట. ఎవరి జీవితంలోనైతే విపరీతంగా కష్టాలు ఉంటాయి కదండి, ఇలా పట్టి పీడిస్తుంది అంటే ఆ దరిద్రం మనుషుల్ని ఇబ్బంది పెట్టే మనిషి జీవితాన్ని ఇలా ఇబ్బందికరంగా మార్చి సర్వనాశనం చేస్తూ ఉంటుంది. దరిద్రం వలన ఎంత ఏం జరుగుతుందో మన అందరికీ తెలియదు. మనమందరం అనుభవిస్తూ ఉంటాం కదండి. కాబట్టి మీ దరిద్రాన్ని పోగొట్టుకోవాలంటే మీరు 100% దరిద్రం నుంచి బయటపడాలంటే రేపు శనివారం సంకటహర చతుర్థి, అలానే కాకుండా కార్తీక మాసంలో శనివారం కాబట్టి గుర్తుపెట్టుకొని మీరు ఈ పనిని చేసుకోండి. ఇక మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. 2 నిమిషంలోనే ఫలితం వస్తుందండి. 2 నిమిషాలలోనే మీరు కోటీశ్వర్లు అయిపోతారు. ధనపరంగా ఉండే ఇబ్బందులు అన్నీ కూడా పోతాయండి. అంత చక్కగా ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట. ఇది చూడడానికి అంటే మనం చేసుకుంటే చూడడానికి చిన్నవిగా అనిపించవచ్చు, వినటానికి కూడా అంటే చిన్నగా అనిపించవచ్చు. కానీ దీని వెనుక ఏంటంటే గనక చెప్పాలంటే చాలా ఎక్కువగా ఫలితాలు వస్తాయండి. చాలా ఎక్కువగా ఫలితాలైతే మీరు పొందుతారు. అందుకే రేపు వేప చెట్టు దగ్గర ఏంటంటే గనక ఇది ఖచ్చితంగా పాడేసుకోండి. అందుకే మీరు ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి. 2 యాలక్కాయలని తీసుకోండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, దరిద్రాన్ని తీసేస్తే దైవ అనుగ్రహాన్ని మనకు ఏంటంటే గనక తెచ్చి పెడతాయి, దైవ అనుగ్రహం కూడా కలిగిస్తాయి. కాబట్టి 2 యాలకులను తీసుకోండి. యాలకులు మనకు అద్భుతాలను జరిగేలాగా చేస్తాయండి. ఇలా ఏంటంటే 2 యాలకులు తీసుకోండి. వేప చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళాలండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటంటే గనుక యాలక్కాయలను ఆడవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టేసుకొని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీ దరిద్రాలు పోవాలని, మీ కష్టాలు పోవాలని, మీకు అంతా కూడా మంచి జరగాలని, బాగా కలిసి రావాలని, ఇబ్బందులు ఉండకూడదని చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే గనుక ఈ యాలకులు వేప చెట్టు దగ్గర పాడేయండి. ఇలా పాడేసి ఒకసారి నమస్కారం చేసుకోండి. అంటే ముందుగానే మీరు పాడేసేటప్పుడు అన్ని గుర్తు పెట్టుకోండి, వేప చెట్టుని తాకాలండి. రెండు చేతులతో వేప చెట్టును ఎప్పుడైతే మనం తాకుతామో, వేప చెట్టు ముట్టుకుంటామో అప్పుడు మనకేంటంటే తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. అలాగే కాకుండా వేప చెట్టు దేవత వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి వేప చెట్టుకు అతీత శక్తులు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. వేప చెట్టు చాలా పవర్ఫుల్. అంటే మీ దరిద్రాలను పోవాలని, మీ కష్టాలని పోవాలని, మీకు అంతా కూడా మంచి జరగాలని, బాగా కలిసి రావాలని, ఇబ్బందులు ఉండకూడదని చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే గనుక ఈ యాలకులు వేప చెట్టు దగ్గర పాడేసేయండి. ఇలా పాడేసి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. అంటే ముందుగానే మీరు పాడేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, వేప చెట్టును తాకండి. రెండు చేతులతో వేప చెట్టును ఎప్పుడైతే మనం తాకుతామో, వేప చెట్టు ముట్టుకుంటామో అప్పుడు మనకేంటంటే తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. అలాగే కాకుండా వేప చెట్టు దేవత వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి వేప చెట్టుకు అతీత శక్తులు ఉంటాయని చెప్పడం జరిగింది. వేప చెట్టు చాలా పవర్ఫుల్ కలిగి ఉంటుంది. అందుకే ఇలా వేప చెట్టుని తాకి ఇక వేప చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత 2 యాలకులను ఏంటంటే గనుక ఇలా వేప చెట్టు దగ్గర పాడేసి ఇక వెనక్కి తిరిగి చూడకూడదండి. చూస్తే ఏంటంటే ఫలితాలు రావన్నమాట. అలా రావు కాబట్టి ఇక వేప చెట్టు దగ్గర ఈ విధంగా వెనక్కి తిరిగి చూడకూడదండి. 2 నిమిషంలోనైతే రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. 2 నిమిషంలోనే మీ దరిద్రమంతా కూడా పోతుంది. మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పచ్చు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. రేపు తిథి, వారం, నక్షత్రం బాగుంది కాబట్టి ఇది మర్చిపోకుండా ఆచరించండి. ఆచరించేసి ఏంటంటే గనుక ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే దరిద్రాలను పోగొట్టుకొని మీ కష్టాల్ని దూరం చేసుకోండి. ఇలాంటి రోజు మరల రాదు కాబట్టి ఈ రోజున ఏంటంటే గనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసిన వారికి తప్పక మేలు చేకూరుతుందన్నమాట. మంచి ఫలితాలు కూడా లభిస్తాయి అని చెప్పచ్చు. ఇక శనివారం అలానే కాకుండా సంకటహర చతుర్థి కదా, కాబట్టి ఈ రోజున ఏంటంటే గనుక ఈ చతుర్థి రోజు ముఖ్యంగా ఇప్పుడు చెప్పే విధంగా కర్పూర పరిహారం అనేది చేసుకోండి. కర్పూరం అనేది అందరి దగ్గర ఉంటుంది. కర్పూరం అనేది చాలా పవర్ని కలిగి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి కూడా కర్పూరం అంటే ఇష్టం కాబట్టి కర్పూరంతో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే గనుక 4 దిక్కుల నుంచి కూడా ధనం అనేది దూసుకు వస్తుందన్నమాట. ధన సమస్యలు పూర్తిగా పోయి ఐశ్వర్యం, అదృష్టం కూడా లభిస్తుంది అని చెప్పచ్చు. అందుకే కర్పూరంతో ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి.
కర్పూరం ఉంటుంది కదండి, ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రేపు శనివారం కూడా కాబట్టి ఇంట్లో మనం ఏంటంటే గనుక దీపం పెట్టుకోవడం, రెండు పూటల ఇలా దైవాన్ని ఆరాధించడం చేయాలి. ఆ తర్వాత పచ్చ కర్పూరం కానీ లేకపోతే మీరేంటంటే నార్మల్గా కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, వాటితో కూడా ఈ పరిహారం చేయొచ్చు అన్నమాట. అందుకే మీరేం చేస్తారంటే ముఖ్యంగా మీకు ఏదైనా సరే అంటే బలంగా ఏదైనా సమస్య వస్తుంది అంటే ఆ సమస్యను ఎలాగైనా సరే తొలగించుకోవాలనుకుంటున్నారండి. అలాంటి వాళ్ళు ఏంటంటే గనుక రెండు కర్పూర బిళ్ళలను తీసుకొని సాయంత్రం 6 దాటిన తర్వాత మీ గుమ్మం దగ్గర అంటే పెట్టి ఆ రెండు కర్పూర బిళ్ళల్ని మీ బలమైన సమస్య అంటే తీరట్లేదు, ఇక సమస్యల జీవితంలో ఉండిపోతున్నాం, ఈ సమస్య నుంచి పోవట్లేదండి అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనుక రెండు కర్పూర బిళ్ళలను సమస్య చెప్పుకుంటూ వెలిగించి స్వాహ అనుకోండి. అక్కడికి ఏంటంటే గనుక సమస్య అంటే పూర్తిగా మాయమైపోతుంది, సమస్య అనేది వెళ్ళిపోతుందన్నమాట. కానీ ఒక్క శనివారంకైతే ఫలితం రాదండి. 3 శనివారాలు చేయండి. 3 శనివారాలు చేయడం వల్ల ఖచ్చితంగా అండి మార్పులు చూస్తారు, ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా తప్పక రిజల్ట్ వస్తుందన్నమాట. కర్పూరమే కదా అనుకోకండి, కర్పూరం వల్ల ఎంతో మేలు జరుగుతుందన్నమాట. కర్పూరం వల్ల మనకు మంచి కూడా చేకూరుతుంది. కాబట్టి ఇది అయితే తప్పక చెయ్యండి, ఇక మీకు తిరుగు అనేది ఉండదని చెప్పచ్చు. ఇక నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది, రుణ బాధలు తొలగిపోతాయి. డబ్బు లేక నరకం చూసేవారికి ధనం ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు ఆకర్షించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.